హాయ్, ఫస్ట్ అయితే మంచిగా చాయ్ పెట్టుకుంటున్నాను అనమాట. మధ్యాహ్నం లంచ్ కుకింగ్ స్టార్ట్ చేయకన్నా ముందు ఎందుకో టీ తాగాలని అనిపించింది. సో చిక్కటి పాలు మంచిగా కమ్మటి టీ అయితే పెట్టుకున్నాను. తర్వాత ఈ లోపల టీ రెడీ అయ్యే లోపల నేనైతే గోకరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. గోకరకాయ తినడమేమో కానీ తీయడానికి తల ప్రాణం తొక్కొస్తుంది అనుకోండి. సో ఎక్కువ మటుకు ఆ కర్రీని స్కిప్ చేస్తుంటా, ఎప్పుడు కూడా చేయకుండా దాటేస్తుంటా అనమాట. అన్ని రకాల వెజిటేబుల్స్ అయిపోయిన తర్వాత మెల్లగా గోకరకాయ తీస్తా లాస్ట్కి, గోకరకాయ కానీ చిక్కుడుకాయ కానీ. మీరు అంతేనా? కామెంట్ చేయండి. సో టీ అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా టీ తాగుతూ నేను మిగతా కుకింగ్ అంతా కూడా కంటిన్యూ చేస్తున్నాను. ఎందుకో ప్రతిసారి టీ ఇప్పటి నుంచి స్టాప్ చేయాలని అనుకుంటా, ఒక 2-3 డేస్ స్టాప్ చేస్తా, మళ్ళీ తాగుతా అనమాట. నా ఫేవరెట్ టీ కంపల్సరీ డైలీ తాగుతుంటా. గట్టిగా కంకణం కట్టుకుంటా కానీ మళ్ళీ డైల్యూట్ అవుతూ ఉంటా. సో రైస్కి పెట్టేసి కర్రీ అయితే గోకరకాయని ముందుగా ఉడికించుకోవడానికి కుక్కర్లో అయితే వేసి పెట్టాను అనమాట. ఈ లోపల మీగడ ఉండింది, నెయ్యి అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పి మీగడంతా కూడా ఇది దాదాపుగా ఒక 7 డేస్ మీగడ. మీగడైతే బాగా వస్తుంది పాలతోటి. సో చిక్కటి పాలు, నెయ్యి కంపల్సరీ నెయ్యి చేస్తున్నాను అనమాట. నెయ్యి మరీ ఎక్కువ అయినప్పుడు ఆయిల్ స్టాప్ చేసి మధ్య మధ్యలో నెయ్యి కూడా యూజ్ చేస్తూ ఉంటా. సో నెయ్యి లేనప్పుడు మళ్ళీ ఆయిల్ కూడా యూజ్ చేస్తూ ఉంటా. అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్కి కూడా మనం ఈ నెయ్యిని, ఆయిల్ని ఎట్లా వాడతామో అట్లా నెయ్యి వాడుకొని చేసుకుంటే కూడా చాలా మంచిది. మంచి గుడ్ కొలెస్ట్రాల్ అనేది మన బాడీకి అందుతుంది. నేనైతే ఇట్లా మిక్సీ పట్టేసి మీగడని కొద్దిగా వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టేసి దాంట్లో ఉన్న ఇంకో క్రీమ్ లాగా ఎంత బాగా వచ్చింది చూడండి వెన్న. ఇప్పుడెప్పుడో చిన్నప్పుడు రోజులు గుర్తొస్తున్నాయి అనమాట. మా అమ్మ ఇట్లనే కవ్వంతో చిలికి వెన్నని తీసేదన్నమాట. ఇప్పుడు అవన్నీ లేవు మన దగ్గర కాబట్టి మనకు మిక్సీని ఆరాధ్య దైవం లాగా అనమాట. సో మిక్సీ బట్టి మీగడంతా కూడా సపరేట్ చేసేసి ఇలాగ ఒక బౌల్లోకి తీసుకొని నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. స్వచ్ఛమైన నెయ్యి చాలా బాగుంటుంది టేస్ట్. సో స్పెషల్గా నెయ్యి ఫుడ్ ఐటమ్స్లో వేస్తే పిల్లలు ఆ స్మెల్కి తినరు కాబట్టి మనం కుక్ చేసేటప్పుడు నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఆయిల్ బదులుగా ఒకవేళ నెయ్యి తినాలి కంపల్సరీ పిల్లలకు తినిపించాలనుకున్న వాళ్ళు ఇట్లా కర్రీస్లో కానీ పప్పు, సాంబారు దేనిలోకైనా, పప్పులోకి అయితే అసలు నెయ్యితో చేసిన పప్పు అయితే అసలు ఎక్సలెంట్ ఉంటుంది. ఒకసారి చేసి చూడండి మీరు, ఎంత బాగుంటుందో టేస్ట్. మిగతా కర్రీస్లోకి కూడా ఇది వాడుకోవచ్చు, కానీ మనం ఆయిల్ అంతా వేయాల్సిన అవసరం పడదు. కానీ కర్రీస్ ఎందుకు చాలా కమ్మగా అయినట్టు అనిపిస్తాయి. ఆయిల్ చాలా ఎక్కువ వేసాం కానీ నెయ్యితో చేసినప్పుడు అంత వేయాల్సిన అవసరం పడది. సో మొత్తానికి ఇంత నాకు ఒక 1 వీక్ మీగడకి, 1 వీక్ మీగడకి ఇంత క్రీమ్ అయితే వచ్చిందన్నమాట, వెన్న. సో నేను వెన్న చేసేటప్పుడు మా బాబు వచ్చి, కన్నయ్య వెన్న తింటాడు కదా మమ్మీ, నేను కూడా ఒకసారి తిని చూస్తాను తిన్నాడు అనమాట. అంత అంటే తినాలనిపించేంత బాగా వచ్చిందనమాట. సో ఈ లోపల అయితే మనకి గోకరకాయ అయితే కుక్ అయిపోయింది. సో నెయ్యి కూడా రెడీ అయిపోయింది. ఫిల్టర్ చేసిన ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. ఇంత నెయ్యి అయితే వచ్చింది నాకు 1 వీక్కి. అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది నెయ్యి ఫిల్టర్ చేసిన తర్వాత వచ్చిన దీంతో మీగడతోటి నేనైతే ఒక కలకండ్ లాగా ఉంటుంది అనమాట. జస్ట్ మనం దీన్ని మరీ మాడకుండా, మాడేంత వరకు ఉంచకుండా నెయ్యి కాచేటప్పుడు కాస్త బ్రౌన్ కలర్ స్టార్ట్ అయిన వెంబడే మనం స్టవ్ కట్టేసుకుంటే మనకి ఇంత మంచి మీగడ అనేది వస్తుంది. దీన్ని మనం బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నట్టయితే సేమ్ మనకు బయట స్వీట్ షాప్లో కలాకండ్ స్వీట్ కొంటే ఎంత టేస్టీగా ఉంటుందో అంత బాగుంటుంది. ఇంతకుముందు ఒకసారి అయితే నేను బెల్లంతో లడ్డూలు చేసి ఈ నెయ్యి ఫిల్టర్ చేసిన మీగడతో మీగడని బెల్లాన్ని మిక్సీ పట్టి నేను లడ్డూలు ప్రిపేర్ చేసిన అప్పుడు బెల్లంతో, అవి కూడా టేస్ట్ బాగుండే. దానికన్నా కూడా షుగర్ వేసినప్పుడు చేసిన లడ్డూలు అయితే సేమ్ మనం స్వీట్ షాప్లో కలాకండ్ కొంటే ఎట్లా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉంది. కాబట్టి ఎప్పుడు వేస్ట్ చేయకండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా నేనైతే మల్లె మొగ్గలు అయితే ప్రిపేర్ చేసిన. ఈ మల్లె మొగ్గల ఫుల్ వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేసిన, చూడండి ఒకసారి కావాలనుకుంటే. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా పిల్లలకి. మనం ఒక 1 వీక్ దాకా కూడా ఇవి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. మనం మురుకులు అప్పాలు ఎట్లా ఉంటాయో అట్లా మనం పిండి మరాడించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నా అండి. అంతే ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.